ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఎయిమ్స్ ఆసుపత్రి ఎంతగానో ఉపయోగపడుతుందని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. ఈ ఏడాదిలోపు ఎయిమ్స్ ఆసుపత్రి శంకుస్థాపన కార్యక్రమాలు ముగుస్తాయని, త్వరలోనే ఓ అద్భుతమైన ఆసుపత్రిని నిర్మించబోతున్నట్లు మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు చెప్పారు. మదర్స్ డే సందర్భంగా వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మాట్లాడారు.
గారు కేంద్ర యూనియన్ మినిస్టర్ అయినటువంటి వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా ఎయిమ్స్ భూమి పూజ కార్యక్రమం, శంకుస్థాపన కార్యక్రమాన్ని 14వ తేదీ 3 గంటలకి వారి ఇద్దరి యొక్క అమృత హస్తాల చేతుల మీదుగా ఈ యొక్క భూమి పూజ కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. 5:30 వరకు ఇక్కడ ఉంటారు. 5:30 తర్వాత పోలవరం, ఇక్కడి నుంచి పోలవరం ప్రాజెక్టు దగ్గరికి మన ముఖ్యమంత్రి గారు వెళ్ళడం జరుగుతుంది. కనుక ఈ యొక్క ఎయిమ్స్ అనేటువంటిది, ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎయిమ్స్ హాస్పిటల్ అనేటువంటిది చాలా ప్రాధాన్యత ప్రాముఖ్యత కలిగినటువంటి హాస్పిటల్. అటువంటి హాస్పిటల్ ఈనాడు తెలుగు వారందరికీ కూడా ఉపయోగం. ఎవరైతే అనారోగ్యం ఉన్నారో, ఎవరైతే ఆపదల్లో ఉన్నటువంటి వారందరికీ ఎయిమ్స్ హాస్పిటల్ అనేటువంటిది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి హాస్పిటల్. అటువంటి హాస్పిటల్ మనకి 1 ఇయర్ లోపలనే శంకుస్థాపన కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ ఉన్నాం. కనుక ఇది కూడా వీలైనంత త్వరగా కూడా నిర్మాణం పూర్తి చేసి ఈ 13 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకు వైద్య సేవ విస్తృతంగా అందించేటువంటి దానికి ఈ యొక్క ఎయిమ్స్ తప్పకుండా ఉపయోగపడుతుంది. ప్రాణాపాయంలో ఉన్నటువంటి వారికి ప్రాణం పోసేటువంటి హాస్పిటల్గా ఈ యొక్క ఎయిమ్స్ భవిష్యత్తులో ఉండబోతా ఉంది.